దీపం ఉండగానే ఇల్లు చక్కపెట్టుకో, జీవం ఉండగానే నీవు మంచి పెంచుకో. <laughs> ఎంత చక్కని మాట అండి ఇది. ఎవరో మహానుభావుడు సెలవిచ్చాడు. జీవితం అర్థం తెలియాలంటే ఈ వాక్యాన్ని లోతుగా పరిశీలించాలి. నువ్వు చనిపోయాక నువ్వు మంచివాడు అనిపించుకోవాలంటే నువ్వు జీవితంలో జీవించినంతలోనే, నువ్వు మరణించే లోపే కొన్ని మంచి పనులు చేయాలి. అందుకే పెద్దలు అన్నారు, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. కటిక చీకట్లో ఇల్లు ఏం చక్కబెడతావు? ఇల్లు ఎంతో నీ మది కూడా అంతే. జీవం ఉన్ననాడే నీవు మంచి పెంచుకోవాలి, మంచి మార్గాన్ని.